హాయ్, హలో, నమస్తే, welcome to RTV. ఈరోజు కర్నూలు జిల్లా ఈదుల దేవరబండ. ఈదుల దేవరబండ అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చే ఫుడ్కు సంబంధించిన స్పెషల్ స్పైసీ మటన్ కడ్డీలు. అయితే ఇక్కడ లభించేటటువంటి మటన్ కడ్డీలకు సంబంధించి న్యాచురల్గా మటన్ని తీసుకొచ్చిన తర్వాత తాజాగా మన ముందే బండ మీద ఉన్నటువంటి అంటే కారం కావచ్చు, ఉప్పు, మిగతా మసాలాకు సంబంధించినటువంటి పానీయ దినుసులతో ఈ యొక్క మటన్ కడ్డీలను తయారు చేస్తున్నారు. ఈ యొక్క మటన్ కడ్డీల సంబంధించిన పూర్తి వివరాలు ఈరోజు RTV special story ద్వారా చూద్దాం. బాషాభాయ్ చెప్పండి, అసలు గత ఎన్ని రోజులుగా ఈ యొక్క మటన్ కడ్డీలను నిర్వహిస్తున్నారు, ఎలా ఉంది?
దాదాపు అంటే 25 సంవత్సరాలు పైకి అవుతుంటుంది ఇది చేయబట్టి. ఈ మసాలా గిసాలా అన్నీ మంచి ఐటమ్గా పెట్టుకుంటాము. చాలామంది తినడానికి వస్తారు, ఎక్కడెక్కడి నుంచి వస్తారు, దూరం నుంచి. చాలామంది లైక్ చేస్తారు, మాది బాగుంటుంది బాగుంటుంది అని. ప్రతి ఒక్కరూ దూరం వాళ్ళు కూడా ఆశించుకొని వస్తారు పాపం.
అయితే అంటే వాళ్ళు చూడొచ్చు, మనం ఈ రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, ఇక్కడ పక్కన ఉన్నటువంటి కర్ణాటక నుండి కూడా ఎక్కువ స్థాయిలో వస్తూ ఉంటారు. అంటే అక్కడ మటన్ అనేది దొరికినప్పటికీ ఇక్కడ మటన్ అంటేనే దేవరకొండ అనే టైప్లో అయిపోయింది. ఎలా చూడొచ్చు అంటారు మీరు?
అంటే అక్కడక్కడ లేకుంటుంది కాబట్టి వాళ్ళు ఆ ఏరియాలో చేయరు కాబట్టి ఇక్కడ కొంచెం కారం గీరం అంతి ఒరిజినల్ క్వాలిటీ బాగుంటుంది కాబట్టి వాళ్ళు ఒకసారి తినిపోయినాక మళ్ళీ ఒకసారి పోయి మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళకి చెప్పడంలో మళ్ళీ జనం ఎగబడుకొని వస్తున్నారు. అట్లా ఇంకా ఎక్కువగా వస్తున్నారు. అట్లా ఇంకా చేయడానికి మేమే ఇబ్బంది పడుతున్నాం సార్.
ఈ ఆన్లైన్లో ఏమన్నా అవకాశాలు ఉన్నాయా? అంటే దూరంలో ఉండే వాళ్ళు ఏమన్నా బుక్ చేసుకోవడానికి అట్లాంటివి
చేయలేము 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 అట్లా చేయలేము. ఇక్కడ ఉన్న వాళ్ళకే టైం పట్టుకుంటుంది, ఒక్కొక్క మనిషికి గంట పైగా పట్టుకుంటారు టైం. అక్కడ ఆన్లైన్ అంటే చేయలేము అట్లా. ఇటు వరకే.
ఎట్లా ఈ మటన్ కడ్డీలు అనేది ఇక్కడ తీసుకుంటే, అంటే ఇక్కడే చేసిన తర్వాత తీసుకుంటే బాగుంటుందా, లేకుంటే పార్సిల్ తీసుకెళ్లే వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది ఏంటి?
అంటే ఒక్కో మనిషి ఆలోచన, ఒక్కో మనిషి ఆలోచన ఒక రకంగా. ఒక్కొక్క మనిషి కొద్దిసేపు మగ్గిన తర్వాత కవర్లో కట్టి పెట్టినాక మాకు తెలిసిన కాడికైతే ఒక 10-20 నిమిషాలు మగ్గితే దాంట్లో కవర్లో కట్టి పెట్టిన తర్వాత బాగుంటుంది, బాగుంటుంది. అది ఎమ్మడే ఓపెన్గా పెడితే గాలికి ఆరిపోతుంది. అట్లా
ఈ రేట్స్ ఎలా ఉంటాయి బై? అంటే రేట్స్ ఈ మటన్ కడ్డీ కేజీ ఎంత ఉంటుంది?
800 కిలో. అది సంవత్సరంకి ఒకసారి ఒక 50 రూపాయలు అట్లా పెరుగుతూ ఉంటుంది కాబట్టి అన్ని తుక్కులు పెరుగుతుంటాం, మేమే అని కాదు, అన్ని చోట్ల పెరుగుతుంది, మేము పెంచుకుంటాం అంతే.
ఈ చీకులు అనేవి మన మటన్ చీకులు కానీ బ్రహ్మాండమైనటువంటి ఫేమస్ బాగా.
చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ నడుస్తుంది. ఇప్పుడు మేము వచ్చాము, మేము వచ్చేసి కర్నూలు నుంచి వచ్చాము, అక్కడికి తిందామని వచ్చాము, వీటి కోసం వచ్చాము.
స్పెషల్గా ఈరోజు ఈదురు దేవరబండ వచ్చాం. ఎందుకంటే ఇక్కడ మటన్ కడ్డీ చాలా ఫేమస్. ఒక్కసారి తిని రుచి చూసిన వాళ్ళు ఎవరైనా మళ్ళీ మళ్ళీ రావాలని ఖచ్చితంగా కోరుకుంటారు. కర్నూలు జిల్లాలోనే ఈదురు దేవరబండ అనేది మటన్ కడ్డీలకి చాలా ఫేమస్.
ప్రతి ఒక్కటి నూనె ఏదన్నా కానీ చాలా స్పష్టంగా ఎవరికి ఎంత కావాలనో అడిగి వేస్తారు. మళ్ళీ కొంతమంది తక్కువ అంటే తక్కువ వేస్తారు, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేస్తారు, ఎవరికి ఎట్లా కావాలంటే అట్లా చేస్తారు. ఇంకోటి బాగా ఏమంటారు కాల్చి బాగా కాల్చిస్తారు. మన గఫూర్ అన్న బాగా మాకు పరిచయమైన మనిషి. ఎప్పుడైనా ఎట్లా కావాలో అట్లా కూర కూడా మనకు కావాలంటే ఇట్లా కావాలి, ఈ ముక్క కావాలి, ఇట్లా ఎముక కావాలంటే ప్రతి ఒక్కటి అదే అట్టనే ఇస్తారు ఆయన.
అంటే ఎలా తెలిసిందంటారు ఈ పబ్లిక్కి? అంటే మౌత్ టాక్ అంటారా?
ఒక్కొక్క మనిషి ఒక్కొక్క మనిషి తిని అట్లే ఒకరికొకరు చెప్పుకోవడంలో అట్లే పబ్లిక్ ఎక్కువ తెలిసిపోతుంది కదా. అట్లా ఇప్పుడు మీరు వచ్చినారు, మీరు తినిపోయి బాగుంటే అక్కడ పోయి చెప్తారా అలా బాగా బాగుండే అని. ఇంక అట్లే రాదాలు ఎక్కువ ఉంటారు అసలు జనం అయితే, చాలా మంది వస్తారు. చేయడానికి మేమే ఇబ్బంది పడతాం, మనుషులం చాలా కోసం అట్లా. ఆ మంచిని చూసేలేక మనిషికి ఒక సంవత్సరం మన జనవరి పోయింది, కంట్రోల్ చేసుకోలేమని బంద్ చేసుకున్నాం షాప్. జనాల్ని కంట్రోల్ చేసుకోలేమని బంద్ చేసుకున్నాం. ముక్కాలు కిలోనా రోటీ ఏం తీసుకోలేదా.
అంటే ఈ మటన్ కొట్టిన తర్వాత ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎలా తయారు చేస్తారు?
ఇది మటన్ పీస్ పీస్ చిన్న చిన్న కట్ చేసి బండ మీద వేసి ఫస్ట్ ఆ మసాలా వేసి, ఆ మసాలాలు అన్ని ఐటమ్ వేసి ఉంటాం. బొప్పాయికాయ, లవంగాలు, చెక్క, అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయలు అన్నీ మిక్సింగ్ చేసి మంచి ఒరిజినల్ కాయ, మంచి మిర్చి క్వాలిటీ ఒకటే రకంది తీసుకొని మొత్తం కలిపి దాంట్లో మిక్స్ చేసుకుని ఉంటాము. తర్వాత ముక్క ముక్క కట్ చేసి ఆడ బండ మీద వేసి కలిపి కాటేసి చీకులకు ఎక్కిస్తాం. ఇంకా ఎక్కడం మంచి బొగ్గుల మీద కాల్చేయడం, నిప్పుల మీద. చాలా నీట్గా ఉంటుంది పని అయితే. తిన్న మనిషి ఇంకా ఫెయిల్ అన్నాడు. ఒక మనిషి ఒక 2 కిలోలు తీసుకుపోతే మళ్ళీ సపరేట్ మళ్ళీ ఆయన డబల్ సారి రావాలా మళ్ళీసారి తినడానికి.
ఇక్కడ చూస్తే మనము ఇద్దరు కలిసి ఫస్ట్ టైం ఒక కిలో తీసుకుంటే రెండోసారి వస్తే ఇద్దరుండి కూడా 2 కిలోలు తీసుకెళ్తున్నారు. ఏంటి ఆ స్పెషల్?
అదే అదే బాగుంటుందనే కదా తీసుకెళ్ళేది, అది బాగుంటుందనే తీసుకెళ్ళేది, లేకుంటే ఎందుకు తీసుకెళ్తారు? ఒక పాపం తిని అట్లే వెళ్ళిపోతారు. లేదంటే ఇట్లా బాగా చేస్తాం కాబట్టి బాగుంది అని నమ్ముకొని వస్తారు పాపం. బాగా మంచిగా ఇస్తాం. మళ్ళీ చేయడం కూడా మేము కూడా మంచిగా వాళ్ళు ఎట్లా అంటే అట్లా వచ్చి అట్లా ఇది అంటే కూడా వాళ్ళు చెప్పినా కూడా మేము లేదు ఇది బాగుంటుంది బాగుంటుంది అని చెప్పిస్తాం వాళ్ళకు, అంత ఇదిగా ఇస్తాం, ప్రేమతో ఇస్తాం. మళ్ళీ వాళ్ళతో పైన అది అంటే ఇది అంటే కూడా ఇన్ని రోజులు ఇక్కడ పెట్టుకోలేము షాప్ వాస్తవంలో అట్లా చేసుకుంటట్లయితే వాళ్ళు చెప్పినా కూడా సరే అనుకుంటుంటాం, అంత ప్రేమతో ఇస్తాం పాపం.
చూశాం కదా ఈదుల దేవరబండలో ఉన్నటువంటి మటన్ కడ్డీల సంబంధించినటువంటి స్టోరీ. అయితే రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు పక్కనున్నటువంటి కర్ణాటక రాష్ట్రము, ఇటు కర్నూలు జిల్లా లేదా ఇతర జిల్లాల నుండి కూడా ఎక్కువ స్థాయిలో ఈ యొక్క మటన్ కడ్డీలకు సంబంధించినటువంటి షాప్కి తరచూ వస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఎవరైనా కర్నూలు జిల్లా అంటేనే ముందుగా మటన్ అనే ఒక పదాన్ని విన్న తర్వాత అందరికీ ముందుగా గుర్తొచ్చే ప్రదేశం ఈదుల దేవరబండ. ఈ ఈదుల దేవరబండకు సంబంధించి ఇక్కడ లభించేటటువంటి మటను కావచ్చు, మటన్కి సంబంధించినటువంటి మటన్ చిక్కీలు లేదా మటన్ కడ్డీలు ఏవైతే ఉన్నాయో చాలా ప్రత్యేకత అని చెప్పుకోవాలి. వీడియో జర్నలిస్ట్ నగేష్తో శ్రీరామ్, RTV, Kurnool.